జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు, జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాలు మామూలుగా లేవు. కాస్తంత లోతుగా పరిశీలించి చూస్తే బడా బడా నాయకులు ఎక్కడైతే ఉన్నారో అక్కడ వాళ్ళని చిన్న నాయకులతో పెట్టి కొట్టించేయాలి అనేది ఆయన అతిపెద్ద వ్యూహంగా కనిపిస్తోంది. అక్కడ బ- మామూలుగా అయితే ఒక బలమైన ప్రత్యర్థి ఉన్నారంటే అక్కడ అంతకుమించి బలమైన ప్రత్యర్థిని నిలబెడతారు, నిలబెట్టి గట్టి పోటీ ఇస్తారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా క్వైట్ ఆపోజిట్ నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇప్పుడు నరసాపురం చూసుకుంటే రఘురామకృష్ణరాజు గారు చాలా బలమైన అభ్యర్థి, పైగా ఆయన అదే స్థానం నుంచి ఎంపీగా పోటీ చేస్తారని కూడా చెప్పేశారు. అది బీజేపీ నుంచా లేదంటే టీడీపీ Janasena కూటమి నుంచా, ముగ్గురు కలిసిన కూటమి నుంచి అనేది త్వరలో తేలుతుంది. అక్కడ ఆయన్ని ఓడించాలి అంటే ఎంత బలమైన అభ్యర్థిని పెట్టాలి? కృష్ణరాజు గారి భార్యను పెడతారని అనుకున్నారు, తర్వాత గోకరాజు గంగరాజుని పెడతారనుకున్నారు, రకరకాల ప్రచారం జరిగింది. కానీ ఒక సాధారణ మహిళని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. ఉమాబాలని ఒక అడ్వకేట్ని తీసుకొచ్చి పెట్టారు. ఆర్థికంగా అంత ఖర్చు పెట్టే స్తోమత లేకున్నా అలాంటి అభ్యర్థిని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూసి, ఫ్యాన్ గుర్తుని చూసి, వైసీపీని చూసి ఓటేయాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి లక్ష్యం. పైగా రేపొద్దున ఒక ఓడిపోతే కనుక రఘురామకృష్ణరాజు గారు ఒక మహిళ చేతిలో ఓటమి పాలయ్యారు, అక్కడ గతంలో కేవలం ఫ్యాన్ సింబల్ చూసి Jagan చూసే ఓట్లేశారు జనాలు అని చెప్పుకోవడానికి. అలాగే మంగళగిరి నియోజకవర్గంలో కూడా సేమ్ సీన్. ఇప్పుడు నారా Lokesh చాలా గట్టి అభ్యర్థి, గెలిస్తే ఖచ్చితంగా సీఎం క్యాండిడేట్ అయ్యే అభ్యర్థి, తెలుగుదేశం పార్టీకి వారసుడు, ఒక రకంగా భవిష్యత్తు నాయకుడు. ఇప్పుడు అలాంటి వ్యక్తి మీద ఒక అతిపెద్ద బలమైన నాయకుడి నుంచోబెట్టి పోటీ చేయించి అతన్ని గెలిపిస్తే పెద్ద కిక్కే ఉండదు. అందుకని ఒక మహిళా అభ్యర్థిని అక్కడ పెట్టి, అది కూడా కొత్త అభ్యర్థిని పెట్టి అక్కడ కనుక నారా Lokesh మీద గెలిపిస్తే ఆ కిక్కే వేరుంటుంది. ఇప్పుడు అదే ఆ ఫార్ములా అమలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి చూద్దాం రేపు పొద్దున్న ఎన్నికల తర్వాత ఈ ఫార్ములాలు కనుక సక్సెస్ అయితే ఈ బడా బడా నాయకులందరి పరిస్థితి ఏంటనేది అప్పుడు చూడాలి.